ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు కొన్ని చట్టబద్ధమైనటువంటి హక్కులు పాటించారా లేదా అనేటువంటి మాట చూడాల్సి వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే 15వ తారీఖున వారికి షాపుల వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఆర్డిపి కోసం అప్రూవల్ కోసం ఇవాళ పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. అంటే ఏదైతే ఫస్ట్ చేయాల్సిన పని ఉందో అధ్యక్ష, అది లాస్ట్లో చేస్తూ మరి ఆర్డిపి సెటిల్మెంట్ ముందర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అధ్యక్ష, వీరికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ యాక్ట్ 146 సెక్షన్, 147 సెక్షన్ ప్రకారం వీరికి the right to fair compensation and transparency in land acquisition act ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అనేటువంటి విషయం గౌరవ సభ్యులు మొత్తానికి తెలిపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత 100 సంవత్సరాల నుంచి ట్రంక్ రోడ్లో అక్కడే నివాసం ఉంటూ వారి ఆస్తులు గతంలో 2002లో కూడా ఒకసారి విస్తరణకి
గౌరవ సభ్యుల వారు గమనించాలి, గౌరవ సభ్యుల వారు గమనించాలి,
ఒక నిమిషం బాబు, ఒక నిమిషం, నువ్వు అసలు మమ్మల్ని మాట్లాడివ్వు ఫస్ట్. నీ అబ్జెక్షన్స్ ఏంటో తర్వాత మాట్లాడు.
గౌరవ సభ్యుల వారు గమనించాలి. దీని మీద ఏదైనా డౌట్ ఉంటే క్లారిటీ ఇవ్వాల్సిందిగా సంబంధిత అధికారుల్ని కోరుతున్నాం.
నేను వింటా, అంతేగాని లెగవంగానే మాట్లాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ రకమైనటువంటి ఇప్పుడు అంశాలను లెగవంగానే మీరు లెగటం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష.
దీని మీద ఏదైతే చర్యలు తీసుకున్నారో కమిషనర్ గారు కానీ ఎంపీ గారు కానీ దానికి బదులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, నా వివరణ మొత్తం వినిన తర్వాత అభ్యర్థన విననివ్వండి, అభ్యర్థన విననివ్వండి
Kurnool road development master plan ప్రకారం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు వారు రాత్రి కూడా మీటింగ్ నిర్వహించారు.
అధ్యక్ష.
కర్నూలు రోడ్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో షాపులు కోల్పోతున్నారు, ట్రంక్ రోడ్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో షాపులు కోల్పోతున్నారో వారిని పిలిచి వారి నిర్ణయం మేరకే గౌరవ శాసనసభ్యులు వారు రాత్రి మీటింగ్ కూడా నిర్వహించారు.
అధ్యక్ష, దీంట్లో అధ్యక్ష మా బాధను కూడా వినాలి అధ్యక్ష. ఎందుకంటే ఈ దాదాపుగా కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళు ఇక్కడ చాలా మంది వ్యాపారులు కోల్పోతూ, ప్రథమంగా ఆర్యవైశ్య సోదరులు చాలా మంది వారి యొక్క ఆస్తులు కోల్పోవడం జరుగుతుంది అధ్యక్ష.
దయచేసి గౌరవ సభ్యులు వారు గమనించాలా, దానిపైన క్లారిటీ చెప్తున్నారు. ఆర్యవైశ్య సోదరులు వారికి క్లారిటీ ఇస్తున్నారు.
వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా డిస్ప్లేస్మెంట్ ఆఫ్ ఫ్యామిలీస్ అనేటువంటిది, ఎవరైతే డిస్ప్లేస్మెంట్ ఆఫ్ ఫ్యామిలీస్ అధ్యక్ష, డిస్ప్లేస్మెంట్ ఆఫ్ ఫ్యామిలీస్ గా దీన్ని పరిగణనలో తీసుకోవాలి అధ్యక్ష.
శాసనసభ్యులు వారు క్లారిటీ ఇస్తున్నారు. అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు గౌరవ సభ్యులు చెప్తాను, అనవసరమైన రాద్ధాంతం.
వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి షిఫ్టింగ్ అలవెన్స్ ఇవ్వాలి, వీళ్ళకి రీసెటిల్మెంట్ అలవెన్స్ ఇవ్వాలి అధ్యక్ష.
మాట్లాడినప్పుడు ఇంకొకరు ఆగండి, ఒకరు మాట్లాడినప్పుడు ఇంకొకరు ఆగండి.
అధ్యక్ష, మేము మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష
ఎవరికైనా అరుచుకుంటే ఎవరు ఏం చెప్తున్నారు, ఎవరికి అర్థమవుతుంది?
వినాలి అధ్యక్ష. మేము ప్రతిపక్షానికి కొంత గతంలో మీరు చూసుకున్నట్టయితే వాళ్ళకి అవకాశం మనం అందరికన్నా ముందర ఇచ్చాం
మేము స్వాగతిస్తున్నామండి ఇటువంటి విషయాన్ని స్వాగతిస్తూ
ప్రతిపక్షానికి అవకాశం ఇస్తాం అధ్యక్ష, కానీ వాస్తవాలు మాట్లాడవలసిందిగా గౌరవ సభ్యులను కోరుకుంటున్నాం అధ్యక్ష.
అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష వాస్తవాలే మాట్లాడుతున్నాం అధ్యక్ష.
మా డౌట్ అడుగుతున్నాం అంతే తప్పితే ఇక్కడ ఎటువంటి అబ్జెక్షన్స్ ఏమి లేవు.
మేము దీనికి స్వాగతిస్తున్నామని చెప్పాము అధ్యక్ష. స్వాగతిస్తూ ఏదైతే ఈ ప్రక్రియలో ఉన్నటువంటి లోపాల్ని గౌరవ కమిషనర్ గారిని మాత్రమే మేము అడగడం జరుగుతుంది అధ్యక్ష.
మా డౌట్స్ క్లియర్ చేయమంటున్నాం అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
మరి వందల కోట్ల ఆస్తులు దాదాపుగా వాళ్ళు వందల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు అధ్యక్ష. వాళ్ళు గతంలో 2002లో కూడా వారి యొక్క ఆస్తులు రోడ్డు వైండింగ్ లో కోల్పోవడం జరిగింది అధ్యక్ష. కేవలం వారి యొక్క కాంపన్సేషన్ గురించి మాత్రమే గౌరవ కమిషనర్ గారిని, ఏసీపీ గారిని మేము చట్టబద్ధమైనటువంటి అంశాలు అడుగుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే డిస్ప్లేస్మెంట్ ఆఫ్ ఫ్యామిలీస్ కింద వీరు గుర్తించారా లేదా అనేటువంటి మాట అడుగుతున్నాం అధ్యక్ష. గుర్తిస్తే దీంట్లో ఎంతమంది పూర్తిగా షాపులు కోల్పోయినటువంటి వాళ్ళకి లైవ్లీహుడ్ కాంపన్సేషన్ అంటే పూర్తిగా నివాసతులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వ్యాపారం కోల్పోయినటువంటి వారికి లైవ్లీహుడ్ కాంపన్సేషన్ ఎంతమందికి ఇస్తున్నారు అనేటువంటి సమాచారం గౌరవ సభ్యులు మొత్తానికి పొందుపరచాల్సిన ఆవశ్యకత ఉంది అధ్యక్ష. అలానే వాళ్ళకి ఆల్టర్నేట్ కమర్షియల్ షాప్స్ కానివ్వండి, అలాట్మెంట్ కానివ్వండి, లేదా తగినటువంటి పారితోషికం ఖచ్చితంగా వాళ్ళకి నగదు రూపంలో ఇవ్వాల్సినటువంటి రీహాబిలిటేషన్ యాక్ట్ R&R అనేటువంటి అంశాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని కూడా గౌరవ సభ్యులు మొత్తానికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. దీనికి ఉదాహరణగా మీకు శ్రీకాకుళం నగర కార్పొరేషన్లో అధ్యక్ష, ఇటీవల 2021లో Srikakulam Bhatram Uday Shankar Gupta versus Srikakulam municipal corporation లో కూడా ఒక కేసు నమోదు కావడం జరిగింది అధ్యక్ష. అక్కడ జడ్జిమెంట్ లో కూడా అక్కడ ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్లో కూడా నువ్వు వినాలయ్యా, నువ్వు విను, కొంచెం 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 విను,
బాబు ఒంగోలు మాట్లాడతావు శ్రీకాకుళాలు ఇంకా విజయవాడ దేనికి పనికి? ఒంగోలు మాట్లాడతావు, ఒంగోలు సంతోషం మాట్లాడతావు.
బుజ్జనా,
గవర్నమెంట్ కావాలి
ప్రశాంతంగా విను. నువ్వు వినిన తర్వాత ఆన్సర్
బుజ్జనా,
ఒంగోలు మాట్లాడతావు,
ఇవ్వు. నువ్వు విను, వినిన తర్వాత ఆన్సర్ ఇవ్వు
ఇది అన్న బుజ్జనా, ఇది
కాంబినేషన్ పోయి మాట్లాడతావు. ఏంటి
అధ్యక్ష.
ఒక కోర్టు డైరెక్షన్ అన్నా.
శ్రీకాకుళం విజయవాడ దేనికి ఎట్లాగా?
వీళ్ళకి కోర్టు
అయ్యో
ఒంగోలు ఆల్రెడీ కోర్టులు వేశారు.
వారు క్లియర్ గా డైరెక్షన్ ఇంప్లిమెంట్ చేయించిన తర్వాత మాత్రమే ఏదైనా సరే
ఒంగోలు లేదు బాబు, ఒంగోలులో కోర్టులు వేశారు, ఆల్రెడీ తీర్పిచ్చారు.
అక్కడ వారి ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష.
నష్టపోతున్నారంటే మీరు
బాధితులకి అండగా మనం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇమ్రాన్
ఒక మాట్లాడండి
ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది.
గారు, ఇమ్రాన్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కమిషన్ రోడ్డు చేయడం జరుగుతుంది.
మీడియా ప్రెస్ వాళ్ళు వెనకరండి.
దానిలో సారు 4-5 సార్లు మా వైశ్య ప్రముఖులతో ఓపికగా 3-4 గంటలు కూడా ఒక్కొక్కరితో మాట్లాడడం జరిగింది. హడావుడిగా పగలగొట్ల, హడావుడిగా కొన్ని గతంలో కొత్త పట్టణం పగలగొట్టి మనం ఒక రూపాయి వాళ్ళకి నాకు కూడా 20 పోయిందాడ. కానీ సారు ఎవరికేం కావాలని అడుగుతా 4 సార్లు మీటింగ్ పెట్టి ఏం కావాలని దాని మీద జరిగింది. నిన్న రాత్రి కూడా మీటింగ్ జరిగింది. 100 అడుగులు అయితే 120 మంది షాపులు పోతున్నాయి. సుమారు 90 అడుగులు అయితే 110 మంది, 80 అడుగులు 72 మంది. వాళ్ళకి ఏం కావాలనే దాని మీద ఎన్నోసార్లు మీటింగ్ జరుగుతూ ఉంటే వీళ్ళు బయట అసలు అన్యాయం జరిగిపోతుంది మా వైశ్యాస్ అన్నట్టుగా రకరకాల రూమర్స్ చేస్తున్నారు. 100 మందికి ఏం చేయాలని ఆలోచిస్తే మిగిలిన 20,000 మంది ఉన్నారు వైశ్యాస్ ఒంగోలు నగరంలో మా వాళ్ళందరికీ అన్యాయం జరిగిపోతున్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేయడం ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు.
ఇక్కడ ఏమి క్రియేషన్స్ ఏమి లేవన్నా, చక్కగా హైకోర్టు ఏమైతే డైరెక్షన్ ఇచ్చారో అది ఫాలో అవుతున్నారా లేదా మేము కేవలం ఆ సభ దృష్టికి తెస్తున్నామన్నా, కౌన్సిల్ దృష్టికి తెస్తున్నాం అంతే.
వాళ్ళకి కూడా ఏం చేయాలని మనం చూస్తాము. దానికి వాళ్ళు ఒక మాట మాట్లాడేప్ప దానికి ఏం చేయాలా? ఆల్రెడీ ఒకళ్ళు కోర్టుకు పోయినారు, కోర్టుకు పోయి చెప్పారు ఇవ్వండి వాళ్ళకి ఏం కావాలి అని చెప్పని. నెక్స్ట్ 2003లో కూడా వాళ్ళకి పోయిన దానికి, 2003లో వాళ్ళకి పోయిన దానికి కూడా టీడీఆర్ బాండ్స్ ఇవ్వడానికి కూడా సారు సహకరిస్తున్నారు.
ఇక్కడ ఎటువంటి దుష్ప్రచారాలు లేవు.
ఇంకా కొత్తగా ఇప్పుడు ఈ 70 మంది కూడా ఓల్డ్ మార్కెట్ షాపులు కట్టాలనే దాని మీద డిస్కస్ చేస్తున్నారు. కానీ 100 అడుగుల్ని 70-80 చేస్తే మనకి గవర్నమెంట్ అని ఇచ్చిద్దా లేదా అనే దాని మీద కూడా అధికారులతోటి చర్చలు జరిపి ఫైనల్ చేయడానికి కూడా ఈ రోజు ఈ అంశం పెట్టడం జరిగింది. ఈ ఇక్కడ 100 అడుగులు కానీ అక్కడ 80 అడుగులు కానీ కూడా రేపు హడావుడిగా మనం 70-80 చేస్తాము, కానీ వాళ్ళకి ఏం చేయగలము అనే దాని మీద కూడా సారు అధికారులతో మాట్లాడి ఫైనల్ చేయడానికి కూడా ఈ రోజు ఒక చేయబెడితే కోరుతున్నాను.
జరుగుతుందన్న విషయాన్ని అభివృద్ధి జరుగుతుంది, మేము కాదనట్లేదన్నా. ఏమిటంటే ఎవరైతే లూజర్స్ ఉన్నారో, షాప్స్ ఎవరైతే కోల్పోతున్న హైకోర్టు నుంచి ఉంది కాబట్టి డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్టుగా ఎటువంటి దుష్ప్రచారాలు లేవన్నా,
ఒక్క నిమిషం,
ఎటువంటి దుష్ప్రచారాలు లేవన్నా, జస్ట్ it's answer ఇది అంతే అన్న.
ఒక్క నిమిషం. గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతున్నారు.
We are very happy.
రీహాబిలిటేషన్ ఎవరి దయాదాక్షిణ్యాలతో కాకుండా చట్ట ప్రకారం అమలు చేసేయాలి అని చెప్పి కోరుకుంటాం అధ్యక్ష. ఖచ్చితంగా ఈ రూల్స్ అన్ని పాటిస్తూ మరి ఏదైతే ఇంటీరియం కోర్టు ఉందో అది కూడా ఈ పరిశీలనలో పెట్టడం చట్టపరమైనటువంటి లోపాలు అనేకం ఉన్నాయి అధ్యక్ష. అవన్నీ సరి చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ప్రొసీజర్ని ఫాలో చేయాలని వివరంగా ఈ మెమరాండం ద్వారా మీకు ఇవాళ అందజేయాలనుకుంటున్నాం అధ్యక్ష. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున
సో లోపాలు ఏమి లేకుండానే పెడుతున్నాము కార్పొరేటర్ గారు. ఎందుకంటే లోపాలు ఉంటే కోర్టు ద్వారా ఫెయిల్ అవుతుంది అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి అభివృద్ధికి మరియు వైద్యకి సహకరిస్తూ మరి షాప్ యాజమాన్యాలకు మద్దతు తెలుపుతుంటూ ఇవాళ మీకు మెమరాండం ఇవ్వడం
ఇటు ఇటు తిరిగాయి దా వెనక్కి జరగా. చేయి పెట్టు నడవకు.
ఆల్రెడీ మేము కమ్యూనిటీతో మాట్లాడాము, శాండీలా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ దాంట్లో మాట్లాడి రైటింగ్ లెటర్ ఇచ్చారు, అది కూడా సబ్మిట్ చేసాము కార్పొరేషన్కి.
రిటర్న్గా ఏమైనా ఇచ్చారండి?
ఎస్ సార్, రిటర్న్గా ఇచ్చారు మేడం. వాళ్ళ కమ్యూనిటీ పెద్దలు అందరు కలిసి రిటర్న్గా మనకి ఇచ్చారు.
వాళ్ళు ఎవరున్నారో ప్రెసిడెంట్లు అందరు ఇచ్చారు.
దాన్ని కూడా మనము గౌరవప్రదంగా.
అందుకని పివి నరసింహరావు మన మేడం గారు ఇందాక మాట్లాడుతూ ఉన్నారు కదా సభ్యులు, మాకు మళ్ళా కూడా చెప్తున్నాం, ఆయన గౌరవానికి భంగం చేసేది లేకపోతే వీళ్ళ గౌరవాన్ని తగ్గించడం అనేది మా ఉద్దేశం కాదు. అక్కడ ఉండే ప్రదేశంలో అక్కడ ఉండే పరిస్థితుల్లో 10 అడుగులు జరిపి పెడుతున్నాం. దాని కాస్ట్ కూడా కార్పొరేషన్ నుంచే దాన్ని పెట్టిస్తాం. దానికి నీట్గా మళ్ళీ ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. అదండి సార్. సభ్యులు మాట్లాడే దాంట్లో చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు షాపుల మీద కానీ లేకపోతే పగలగొట్టే వాళ్ళ మీద కానీ ఎంత ప్రేమానురాగాలు ఉన్నాయో వీళ్ళకి ఇప్పుడు బాగా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం దానికి. ఒకటంటే ఇదివరకు వీళ్ళు ఉండేటప్పుడు కొత్తపట్నంలో వాళ్ళకి నోటీసు కూడా ఇవ్వకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా కొట్టి సగం రోడ్డు వేసి సగం ఆపేశారు. వాళ్ళ కనీసం కాంపన్సేషన్ కాదు, మేము కొడుతున్నాం అంతే, రోడ్డు పెద్ద చేస్తున్నాం అని చెప్పి చేసిన రోజులు ఉన్నాయి. అది ఒకసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మేయర్ గారు ఈరోజు వచ్చే లోపల మేము ఇప్పటికి 4 సార్లు వైశ్యాస్తో మీటింగ్ పెట్టాం. ఎవరైతే షాప్స్ ఉన్నాయో అక్కడ అందరినీ కూడా పిలిపించాం, అందరితో మాట్లాడాము. ఈరోజు రాత్రి కూడా మీటింగ్ చేసాం. వాళ్ళకి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కాంపన్సేట్ చేయాలి, ఏ విధంగా పూర్తిగా పోయిన వాళ్ళకి షాపులు ఇవ్వాలి, అన్నీ కూడా వాళ్ళకి చెప్పాం. వాళ్ళు ఈరోజు 70 అడుగుల దాకా అయితే మేము పర్వాలేదనే పరిస్థితికి వచ్చి వాళ్ళే సాటిస్ఫై అయ్యి వాళ్ళే రాత్రి మేము ఆల్మోస్ట్ 10 దాకా మన బుజ్జిగారు కానీ శాండిలియా గారు కానీ ఇంకా మన తాతా ప్రసాద్ కొంతమంది చాలామంది బయట వాళ్ళందరూ కూడా కూర్చొని మీకు ఏం కావాలి ఏం చేయాలని చెప్పేసి ఒక పద్ధతి ప్రకారంగా వెళ్తున్నాం.
అటు ఖాళీ ఉంది కదా, జరగచ్చు కదా. అని కూడా జరుగు. మేము మూల అయిపోతాను నాకు.
దీనేదో వీళ్ళు ఒక సానుభూతి కోసమో లేకపోతే ఏదో తెలిసి తెలియక మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా. మేము చేసే పని ప్రతి ఒక్కటి చిత్తశుద్ధితో చేస్తాం. ప్రతి ఒక్కటి కూడా ఇబ్బంది లేకుండా ఎదుటి వాడిని తీసేటప్పుడు మాకు బాధే, వాళ్ళ మీద మన కక్ష లేకపోతే వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. అది కూడా చెప్పాం, చేసేది అందరి కోసం చేస్తున్నాము. టౌన్ ఎక్స్పాండ్ అయింది, టౌన్లో డబల్ వేలే ఉండాలి, సింగిల్ వే ఉండకూడదు అని చెప్పి ఈరోజు కొత్తపట్నం రోడ్డు కానీ ఇది కానీ రెండు కూడా మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. దాన్ని దగ్గర దగ్గర 70కి వచ్చారు వాళ్ళు. దాన్ని ఫైనలైజ్ అయితే దాన్ని కూడా మేము అఫీషియల్గానే చెప్పేసి రేపు వాళ్ళకి ఎంతమంది పోయారో వాళ్ళకి షాప్స్ ఇచ్చడానికి కూడా ముందున్నాం. ఆ రోజు 93లో కూడా 2003లో కూడా కొట్టిన దానికి కూడా టీడీఆర్ కాంపన్సేషన్ ఇస్తామని కూడా నేను ఆ మీటింగ్లో కూడా చెప్పాము మేము. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎవరు కూడా వాళ్ళంతా కూడా హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే పోయిన వాళ్ళ బాధ ఉంటుంది, పోయిన వాళ్ళకి మేము ఏం చేయాలనేది మేము చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళని ఆదుకునే పద్ధతిలో టౌను బ్యూటిఫికేషన్ విధంలో కానీ లేకపోతే ఎక్స్పాండ్ విషయంలో కానీ వాళ్ళందరితో మాట్లాడుకుని తగిన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం సభకి. కాబట్టి వాళ్ళు ఏదైనా ఉన్నా కూడా మన వాళ్ళ ఆయన డిప్యూటీ మేయరే కదా, డిప్యూటీ మేయర్ని బుజ్జి గారిని అడిగితే చెప్తాడు అంతా, మీరు ఏం చేస్తున్నారయ్యా, ఏంటి పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏమైనా అన్యాయం జరుగుతుందంటే ఆయన చెప్తాడు. అంతేగాని ఊరికనే మనం వాళ్ళకి అది చేస్తున్నారా ఇది చేస్తున్నారా ఏదో సెక్షన్లో మాట్లాడటం వల్ల ఉపయోగం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.